హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఈ బోర్డులో జగన్ అండ్ గ్యాంగ్ చేసిన అరాచకాలు ఇన్ని అన్నీ కాదు, ఇప్పుడిప్పుడే అన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు టీటీడీ ఈవోగా కూడా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని చంద్రబాబు గారు నియమించడం జరిగింది. ఈ అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇందులో మనకి అందిన సమాచారం ప్రకారం ముఖ్యమైనవి ఏంటంటే, స్వామివారికి భక్తులు కానుకల రూపంలో ఇచ్చిన బంగారపు వస్తువుల్ని తస్కరించి, అంటే దొంగిలించి వాటి స్థానంలో రోడ్డు గోల్డ్ నగలు పెట్టారు కొన్ని, అదొకటి. అలా ఎంతో బంగారం దొంగిలించబడింది, ఎన్ని కేజీల బంగారం అలా దొంగిలించబడింది, ఎన్ని రకాల వస్తువులు మాయమైనవి, అవన్నీ తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఇంకొకటి ఏంటంటే విషయం ఉంది అంటూ ఇంకా అన్నప్రసాదాలు, ఉచిత అన్నదాన భోజనం కార్యక్రమం ఎన్టీ రామారావు గారి సమయం టైం నుంచి మొదలైంది తిరుమల తిరుపతి దేవస్థానంలో. అప్పటి నుంచి అలాగా చక్కగా కంటిన్యూ అవుతుంది. కానీ ఈ అప్రతిష్ట ఇప్పుడు మూట కట్టుకుంది కిందటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో. అదేంటంటే అన్నప్రసాదాలకు ఉపయోగించే బియ్యాన్ని, ఉచిత అన్నదానానికి ఉపయోగించే బియ్యాన్ని వీళ్ళు బయట రాష్ట్రాలకి తరలించి అమ్ముకుంటూ ఆ స్థానంలో రేషన్ బియ్యం, స్టోర్ బియ్యం, తక్కువ క్వాలిటీ బియ్యాన్ని కలిపి భక్తులకి ప్రసాదాన్ని, స్వామివారి ప్రసాదాన్ని అందజేశారని చెప్పి ఒక రకమైన ఇది ఆరోపణ ఉంది. మరొకటి ఏంటంటే భక్తులకి ఇచ్చే లడ్డూలు సైజులు తగ్గించి, ధరలు పెంచి, వాటిలో క్వాలిటీని తగ్గించి, ఇలా చాలా రకరకాలుగా ఎలా కావాలంటే అలా దోచుకుంటూ వాళ్ళు చేసిన అరాచకాలు, దోపిడీలు ఇంత అంత కాదు. yv subbareddy ఒకప్పుడు చేస్తున్నాడు, ఆ తర్వాత dharma reddy చేస్తున్నాడు, అంటే ధర్మకర్త మండలి చైర్మన్లుగా టీటీడీకి. వీళ్ళు ఇలా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇన్ని అక్రమాలు జరిగినాయి. ఇవన్నీ కనుక బయటపడితే ధర్మారెడ్డి, yv subbareddy, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. టీటీడీ ట్రస్ట్ బోర్డు చాలా స్ట్రిక్ట్, ఎందుకంటే 5 రాష్ట్రాలకి చెందిన అధికారులు, రాజకీయ నాయకులు ఉంటారు ఆ ట్రస్ట్ బోర్డులో. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? టీటీడీని భ్రష్టు పట్టించాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో, మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎలా విశ్లేషిస్తారు?
మీరు ఇందాక అడిగిన క్వశ్చన్లో మూడు అంశాలు ప్రస్తావించారు. ఒకటి బంగారం గురించి, రెండు అన్నదానం గురించి, మూడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అండ్ కో గ్యాంగ్ జైలుకి వెళ్తారా లేదా అని చెప్పేసి మూడు అంశాలు ప్రస్తావించారు.
ఎస్ ఎస్
అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతాను, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నాను, నేను విన్నాను అనే నినాదంతో వెళ్ళారు. ఇదే మాట వెంకటేశ్వర స్వామికి కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నాను, నేను విన్నాను అంటే నా దగ్గర ఇంత బంగారు ఉంది, నేను ఉన్నాను, నా దగ్గర ఇంత ఆదాయం ఉంది, నేను ఉన్నాను అని చెప్పడం స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ బంగారు నగలు తస్కరించి డూప్లికేట్ అంటే రోల్డ్ గోల్డ్ బంగారు నగలు పెట్టేసి మిగిలిన బంగారాన్నంతా తరలించేశారు, అమ్ముకున్నారు, ఏం చేశారు చేశారు.
ఎస్.
ఇప్పుడు వెలుగులేకి వస్తూ ఉన్నాయి. ఇది మొదటిది. రెండోది అన్నదానం. సరే, బంగారుతో వదిలిపెడదామా, ఇంకా ముందుకెళ్దామా, పెంచుకుంటూ పోదామన్నట్టు తన యొక్క ఆలోచనను ఒక అడుగు ముందుకేశాడు. మరొకసారి నేను ఉన్నాను, నేను విన్నాను అనే నానుడితో ఒక అడుగు ముందుకేశాడు. ముందుకేసి, సరే ప్రజలందరూ క్షేమంగా ఉంటే నాకు నచ్చదు కాబట్టి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే నాకు నచ్చదు కాబట్టి, మరి ఇలాంటి తరుణంలో టీటీడీ బోర్డులో టీటీడీ ట్రస్ట్ ద్వారా అందించే మంచి భోజన సదుపాయం ఎందుకు కల్పించాలి ప్రజలకు అన్న ఒక దురుద్దేశంతో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఇది సదుద్దేశమే, కానీ ప్రజల యొక్క ఆలోచనలు ఇది దురుద్దేశంతో అన్నదానంలో పెట్టేటువంటి అన్నం అంటే ఏదైతే బియ్యం ఉంటుందో ఆ బియ్యాన్ని మీరు చెప్పినట్టు పక్క రాష్ట్రాలకు అమ్ముకొని దాంట్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి స్టోర్ బియ్యం ఏదైతే క్వాలిటీ లెస్ బియ్యం ఉంటుందో రేషన్ బియ్యాన్ని ప్రజలకు పెట్టేసి చేయడం జరిగింది.
రేషన్ బియ్యం,
మరి ఇది వెంకటేశ్వర స్వామిని మోసం చేసినట్టే, వెంకటేశ్వర స్వామి భక్తులను మోసం చేసినట్టే, ఇదంతా చూస్తున్న అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేసినట్లే నేనైతే ఘంటాపదంగా చెప్పగలను.
ఎస్ ఎస్ అవును
ఇప్పుడు ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఉన్నారు. టీటీడీ అంటే నాకు చాలా ముఖ్యము, ఆ సాక్షాత్తు ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నా ప్రాణాలు కాపాడాడు, ఆయనకు నేను ఎంతో రుణపడి ఉన్నాను, ఆయన స్థానాన్ని, ఆయన ఉన్నటువంటి కొలువైన స్థానాన్ని పవిత్రంగా ఉంచగలిగితే ఈ జన్మకు అదే చాలు అనే ఒక నినాదంతో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయడం మొదలుపెట్టారు.
అవును.
అందులో భాగంగా మీరు చెప్పిన ఏవైతే అంశాలు ఉన్నాయో అన్నదానం విషయంలో అయితేనేమి, బంగారం విషయంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వెలుగులు చూస్తున్నాయి, కొత్త కోణాలు వెలుగులేకి వస్తూ ఉన్నాయి.
ఎస్
మరి అయితే ఇప్పుడు ఈ విషయాల పట్ల మీరేమంటున్నారు? చర్యలు తీసుకునే అవకాశం ఉందా లేదా? Dharma Reddy co and gang, Jagan and co gang,
yes yes YV Subbareddy కూడా.
వీళ్ళందరిపైన చర్యలు తీసుకునే అవకాశం ఉండదా అని. ఎందుకు తీసుకోరండి? ఆయన బాబుగారు తీసుకోకపోయినా వెంకటేశ్వర స్వామి ఊరికనే ఉంటాడా వీళ్ళకి?
ఎస్ ఎస్ అవును.
బాబుగారు గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, ఎవ్వరి జోలికి వచ్చినా రాకపోయినా వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిన వాళ్ళకి మామూలుగా ఈ జన్మలో ఏదో పాపాలు చేస్తే వచ్చే జన్మలో అనుభవిస్తామని అంటారు. ఈ జన్మలో ఈ జన్మలోనే శిక్ష పడుతుంది, ఈ జన్మలో చేసిన పాపాలకు ఈ జన్మలోనే శిక్ష వేసే ఏకైక స్వామి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి దైవం అని చెప్పేసి స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా తెలియజేశారు. మరి బాబుగారు వదిలేసిన, కాలానికి అధిపతి అయినటువంటి, కలియుగానికి అధిపతి అయినటువంటి వెంకటేశ్వర స్వామి వదులుతాడా?
వదలరు కదా,
వదలడు. ఈ విషయంలో అయితే స్పష్టంగా చెప్పగలను.
ఓకే అండి, చూద్దామండి. ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి మీద వీళ్ళు చేసిన అరాచకాలు, అకృత్యాలు ఇవన్నీ వీటికి అన్నిటికీ పర్యవసానం ఎంత భయంకరంగా ఉండబోతుందో ముందు రోజుల్లో మీరు అన్నట్లు కాలానికి గుణంగా మనం అన్నీ తెలుసుకోగలుగుతాం. సో ధన్యవాదాలండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
నమస్తే.